నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వేదిక్ ఆస్ట్రాలజర్ Avinash Das గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. గురుగారు నమస్కారం. గురుగారు
నమస్కారం. ఓం నమః శివాయ. ఓం నమో వెంకటేశాయ.
గురుగారు, మే 14 నుంచి జూన్ 1, 2026 వరకు కూడా గురుగ్రహ సంచారం జరగబోతుంది. మరి గ్రహ మార్పు కారణంగా వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది? పాజిటివ్గా ఉంటుందా, నెగిటివ్ ఉంటుందా, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి 12 నెలలు కూడా?
వృశ్చిక రాశి వాళ్ళకి ఎలా ఉండబోతుంది? మంచి ప్రశ్న ఇది. సో ఎనిమిదో ఇల్లు అంటే డామినేషన్. ఇప్పుడు పుష్ప సినిమాలో వాడు అందరినీ డామినేట్ చేస్తూ ఉంటాడు. సో వీళ్ళు కూడా నేను డామినేట్ చేయాలి, నన్ను ఇప్పుడు దాకా మా ఆఫీసులో అందరు వేధిస్తున్నారు, ఇప్పుడు నేను డామినేట్ చేస్తా. సో ఇప్పుడు మనం మాట్లాడుకోవాల్సిన విషయము డామినేట్, చాలా ఇంపార్టెంట్ విషయం ఇది. ఇవాళ పెళ్ళి అంటే డెఫినేషన్ ఏంటో తెలుసా అండి? నువ్వు డామినేట్ చేస్తావా, నేను డామినేట్ చేయాలా? మామూలుగా పెళ్ళి అంటే ఏంటి? నువ్వు ఎక్కువ ప్రేమిస్తావా, నేను ఎక్కువ ప్రేమిస్తానా? ఇవాళ అది నువ్వు ఎక్కువ డామినేట్ చేస్తావా, నేను ఎక్కువ డామినేట్ చేస్తానా అనే స్థాయికి వచ్చేసింది. ఈ ఆడవాళ్ళు ఈ మగవాళ్ళు వీళ్ళిద్దరు కలిసి చేసుకున్నారు అట్లా. సో నేను చెప్పేదే మా ఆయన వింటారు, నేను ఎలా చెప్తే మా ఆవిడ అట్లా వినాలి, లేకపోతే దాని ఇంట్లో ఉండనివ్వను. ఇట్లా డామినేషన్ అంటే ప్రతి మనిషి డామినేషన్ చేద్దామని ఉన్నాడు ఇవాళ. ఏకంగా యూట్యూబ్ ఛానల్స్ కూడా డామినేట్ చేద్దాం, దానికోసం ఏమైనా చేయడానికి రెడీ వాళ్ళు. మెయిన్గా ఈ డామినేషన్ అనేది ఆడవాళ్ళ కాన్సెప్ట్. ఎలా అయినా మా ఆయన్ని కంట్రోల్లో ఉంచుకోవాలి, నేను ఆయనకి తెలిసి తెలియకుండా ఆయన్ని మన వలలో వేసుకోవాలి. నేను తోపుతురమని ప్రతి మగవాడు అనుకుంటాడు, కానీ వాడికి తెలియకుండా వాడు అప్పుడప్పుడు ఇరుక్కుంటాడు, ఆడమే అలా ఇరికిస్తుంది. సో ఈ డామినేషన్ చేయడానికి చాలా ప్రయత్నాలు జరుగుతాయి. అంటే వృశ్చిక రాశి డామినేట్ అయిపోతారు, లేకపోతే డామినేట్ చేస్తారు. ఈ డామినేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ ఈసారి వీళ్ళలో. అంటే ఎట్లా ఒక ఆఫీస్ ఉంది, ఒక టీమ్ లీడర్ ఒక ఎంప్లాయీని డామినేట్ చేయాలి. డామినేట్ చేస్తే పని యూజ్ ఏంటి? పనంతా వీడు చేస్తాడు కదా, ఇంకా టీమ్ లీడర్ పని చేయనక్కర్లే కదా. వాడు డామినేట్ చేసేసి వీడి చేతి పని చేయించుకుంటాడు. వాడు అస్సలు పని చేయడు. ఆడు రోజుకు ఒక సంతకం పెడతాడు, పనంతా చేసేది వీడు. వీడు పిచ్చోళ్ళకి పని చేస్తాడు, పగలు రాత్రి వీడు పని చేస్తూనే ఉంటాడు. సమాధానం ఇవ్వలేక, నోరు తెరిచి సమాధానం ఇస్తే అయిపోయింది కదా, నేను ఇంతే చేయగలను, దీనికంటే ఎక్కువ చేయలేను అని సమాధానం ఇస్తే అయిపోయిందా?
ఫోన్ చేసి సార్ నేను సినిమా థియేటర్లో ఉన్నాను సార్, ఇప్పుడు ఆఫీస్ అయిన తర్వాత కూడా నేను పని చేయలేను సార్ అని చెప్తే అయిపోయింది కదా. సార్ సార్ ఇప్పుడు వెళ్తున్నాను సార్ ఇంటికి, ఇప్పుడే లాగిన్ చేస్తాను సార్, ఇలా సమాధానం ఇస్తే ఎవడైనా వాడుకుంటాడు కదా, వాడుకుంటాడా లేదా? ఢీ కొట్టాలి, ఎదురు తిరగాలి. ఢీ కొడితే ఎదురు తిరిగితే కొంచెం ఈ డామినేషన్ అనే ఈ ధోరణి నుంచి బయటకు వస్తారు. తర్వాత ఎనిమిదో ఇల్లు అంటే మళ్ళీ ఇన్లాస్, అత్త మావత ప్రాబ్లం, భార్య వాళ్ళ అన్న, భార్య వాళ్ళ తమ్ముడు, భార్య వాళ్ళ సిస్టర్, భార్య వాళ్ళ చెల్లి, ఎవరెవరో ఇన్లాస్ సైడ్ నుంచి సూట్ కేసు పట్టుకొని ఇంటికి వచ్చేస్తారు. ఆడు ఉంటాడు, నీ డబ్బులతో బిర్యానీ తింటాడు, నీ డబ్బులతో తాగుతాడు, అన్నీ డబ్బులతో చేస్తాడు. వెళ్ళమంటే మాత్రం వెళ్ళడు, నాకు జాబ్ ఇప్పించు అని చెప్తాడు, తల మీద కూర్చుంటాడు, కానీ ఇంటికి మాత్రం తిరిగి వెళ్ళడు. నీళ్ళే వాడికి ఇంకా ఒక రిసార్టు, ఒక జూ, నిన్ను ఒక జంతువులాగా చూస్తాడు. నీ ఇన్లాస్ నుంచి ఎవరో ఒకరిని వేధిస్తారు, అదైతే గ్యారంటీ. వచ్చి నీ తల మీద కూర్చుంటాడు. తర్వాత రీసెర్చ్, రీసెర్చ్ అనేది ఎక్కువ, చాలా రీసెర్చ్ చేస్తారు. అంటే ఎట్లా, నేను ఇవాళ జాబ్ చేస్తున్నాను, ఇది కాకుండా ఇంకేమైనా చేయవచ్చా, సాఫ్ట్వేర్ జాబు, రోజు హైటెక్ సిటీకి వస్తున్నాను, మా బిల్డింగ్ కిందనే ఒకడు మోమో అమ్ముతున్నాడు, నేను 1,00,000 సంపాదిస్తున్నాను, వాడు 1,00,000 సంపాదిస్తున్నాడు, నేను కూడా ఆఫీస్ అయిన తర్వాత కిందకి వెళ్ళి మోమో అమ్ముకుంటే ఎలా ఉంటుంది, నేను కూడా హైటెక్ సిటీలో ఒక షాప్ పెట్టి ఐస్ క్రీమ్ అమ్మితే ఎలా ఉంటుంది, 6 గంటల దాకే కదా ఆఫీసు, 6 నుంచి 9 వరకు నేను బిజినెస్ పెట్టుకోవచ్చే, ఒక ఐస్ క్రీమ్ బండి పెట్టుకోవచ్చు, పోనీ నా కారు ఉంది కదా, దాంతో ఊబర్ ఓలా చేసుకుంటే బాగుంటుంది కదా, అవునా కాదా? లేకపోతే మన స్టాక్ మార్కెట్లో రీసెర్చ్ చేద్దామా, స్టాక్ మార్కెట్లో రీసెర్చ్ చేసి దాంట్లో ఇన్వెస్ట్మెంట్ పెడదామా అంటే రీసెర్చ్
ఆదాయం పెరగడానికి ఏం బాగుంటుందని.
ఆదాయం పెరగడానికి ఫైనల్ టార్గెట్. కానీ ఒక రీసెర్చ్ అంటే అంత త్వరపడి ఏది చేయడు. ప్రతి బండి దగ్గరికి వెళ్తాడు, అరటిపండు బండు, ఇప్పుడు అరటిపండు బండి ఉంటుందా, అక్కడికి వెళ్తాడు, చూస్తాడు వాడు ఎంత సంపాదిస్తున్నాడు, మోమోలు అమ్మేవాడు ఎంత సంపాదిస్తున్నాడు, ఇడ్లీ దోశలు అమ్మేవాడు ఎంత సంపాదిస్తున్నాడు, మొక్కజొన్న అమ్మేవాడు ఎంత సంపాదిస్తున్నాడు, బుడగలు అమ్మేవాడు ఎంత సంపాదిస్తున్నాడు, సూపర్ మార్కెట్ పెట్టుకునేవాడు ఎంత సంపాదిస్తున్నాడు, పబ్బు పెట్టుకునేవాడు ఎంత సంపాదిస్తున్నాడు, రెస్టారెంట్ పెట్టుకునేవాడు ఎంత సంపాదిస్తున్నాడు.
ఎన్ని రకాల రీసెర్చ్ చేస్తాడంటే ఇంకా రీసెర్చ్ మీదే ఉంటాడు వాడు. ఇప్పుడు యూట్యూబ్లో ఉన్నాడు అనుకోండి, ఎన్ని రకాల వీడియోలు చేయవచ్చు, ఎలా చేయవచ్చు, ఈ రీసెర్చ్ అనేది బాగా చేస్తాడు. అంటే వీడికి ఏదో ఒక ప్లానింగ్ వచ్చింది, ఏదో తిప్పి కొడదాం, తిరిగి రాసేద్దామన్న ప్లానింగ్ ఉంది, దానికి రీసెర్చ్ చేస్తాడు. మైండ్లో ఫిక్స్ అయిపోద్ది, ఎవ్వడికి చెప్పడు. రీసెర్చ్ మొదలైపోద్ది. ఇన్లాస్ వేధిస్తారు, బాసు, భార్య, ఫ్రెండ్స్ కూడా వీడిని డామినేట్ చేద్దామని చూస్తారు, వీడు కూడా డామినేట్ చేద్దామని చూస్తాడు. ఆ యుద్ధం నిరంతరంగా జరుగుతూ ఉంటుంది. ఇది బేసిక్గా వృశ్చిక రాశి. తర్వాత వీడు ఏం చేస్తాడంటే ఇంకోటి, దీనివల్ల వీడు బ్యాక్ డ్రాప్ అవుతాడు. ఏంటంటే ఇంత పని చేస్తున్నా నేను, ఇప్పుడు నేను ఎంజాయ్ చేయాలి. ఆ ఎంజాయ్ కూడా ఎలా చేయాలి? ఇప్పుడు ఒక హాలిడేకి వెళ్ళిపోవాలి, ట్రిప్ వెళ్ళిపోవాలి, నేను తొందరగా రాను, 20 రోజుల దాకా రాను, నేను ఆఫీస్ సెలవు పెట్టేస్తాడు. వాడు డామినేట్ చేస్తున్నాడు కదా, ఎలా తప్పించుకోవాలి? లీవ్ లెటర్, నేను 10 రోజులు రాను, నేను ఊటీ వెళ్ళిపోతున్నా, షిమ్లా వెళ్ళిపోతున్నా, నా లెటర్ని ఓకే చేసేయండి, యాక్సెప్ట్ చేయండి. ఇంకా ఆ సాకుతో వెళ్ళిపోతాడు వాడు, ఊరికి వెళ్ళిపోతాడు, లేకపోతే గోవాకి వెళ్ళిపోతాడు. ఇంకా తిరిగి రాడు ఇంకా 20 రోజుల దాకా, 10 రోజులు 20 రోజులు చేస్తాడు. అక్కడ ఫుల్ ఎంజాయ్ చేస్తాడు, హ్యాపీగా కుర్చీ మీద కూర్చుంటాడు. ఇంకా వీడికి తోచదు ఏది, ఒకటే చాటింగు, ఆ రీల్స్ చూసుకోవడము. విపరీతంగా వీరు ఇబ్బంది పెట్టారు కదా, వేధించారు, పని చేయించారు. వీడు ఏం చేస్తాడు? పారిపోతాడు. అక్కడ ఎంజాయ్మెంట్, హ్యాపీగా రిలాక్స్డ్గా ఏసీ వేసుకొని కూర్చుంటాడు, పని చేయడు. ఇంకా సోమరిపోతులాగా తయారైపోతాడు. నేను చేయను రా బాబు. రీసెర్చ్ చేస్తాడు, రీసెర్చ్ మీద ఉంటాడు. ఊరు వెళ్ళిపోయినా ఊరిలో ఏం వ్యాపారాలు ఉన్నాయి, ఆ తాటకల్లు అమ్మితే ఎంత వస్తుంది, ఆ ఫర్టిలైజర్ అమ్మితే ఎంత వస్తుంది, వ్యవసాయం చేద్దామా, మష్రూమ్స్ పెడదామా, ఈ రీసెర్చ్ మీద ఉంటాడు. ఆ ఆలోచన, ఆ రీసెర్చ్ అంటే కష్టపడకుండా ఎలా డబ్బులు సంపాదించాలి అనే రీసెర్చ్ మీద ఉంటాడు. అది ఆ పని మీద ఉంటాడు. లీవ్ తీసుకుని ఆ పని మీద ఉంటాడు. ఒక పక్క ఎంజాయ్ కూడా చేస్తూ ఉంటాడు. ఆ ఊర్లో అక్కడక్కడ ఆగుతాడు, తింటాడు, తాగుతాడు. ఇటు పక్క రీసెర్చ్ జరుగుతుంటుంది. ఆఫీస్కి పోడు. హైదరాబాద్లో సాఫ్ట్వేర్ కంపెనీలో జాబ్ ఉంటుంది, ఊర్లో ఉంటాడు వీడు. అక్కడ ఏదో ప్లానింగ్, ఏదో ఎంజాయ్మెంట్. ఓకే, తర్వాత ఏదో ఒకటి చేసి ఫ్యామిలీ ఇంపార్టెంట్ నాకు, సరే ఒక జాబ్ ఉంది, ఎంజాయ్ చేయాలంటే ఊరికి వచ్చేస్తున్నా, అమ్మ నాన్న ఉన్నారు, ఫైనల్గా ఫ్యామిలీ ఉంది, భార్య పిల్లలు అమ్మ నాన్న, వీళ్ళకి డబ్బులు దాచిపెట్టాలి, అదొక థాట్ వెనకాల ఉంటుంది. దానికి కొంచెం దాన్ని ఫుల్ఫిల్ చేస్తుంటాడు. ఎంతో కొంచెం కొంచెం నింపుతూ ఉంటాడు. నెలకు 5,000 10,000 కాపాడి ఒక సపరేట్ అకౌంట్ పెట్టి దాన్ని మెల్లిగా ఫీడ్ చేస్తూ ఉంటాడు. దాన్ని day by day day by day improve చేసుకుంటూ ఉంటాడు. అండ్ ఎవరైనా సైంటిస్టులు ఉంటే వాళ్ళకి మంచి కొత్త రీసెర్చెస్ బయటికి వస్తాయి, కొత్త థియరీస్ బయటికి వస్తాయి, డాక్టరేట్లు వస్తాయి వీళ్ళకి. తర్వాత కొంతమంది లీడర్స్ ఈ రాశి నుంచి బయటకు వస్తారు ఈసారి. మంచి లీడర్స్ రిబెల్ లాగా బయటకు వచ్చి సొసైటీలో ఫైట్ చేసి మార్పు తీసుకురావడానికి ట్రై చేస్తారు. ముందు చెప్పింది కామన్ మ్యాన్, ఇప్పుడు చెప్తుంది సొసైటీలో ఒక పెద్ద లెవెల్లో ఒక లీడర్ వస్తాడు బయటికి, ఒక వ్యాపారవేత్త వస్తాడు, ఒక 100 మందికి సాయం చేద్దాం అనుకుంటాడు. వాడొక్కడికే కాదు, నేను ఇప్పుడు వ్యాపారం పెడితే దానివల్ల 100 మందికి సహాయం అనేది అందాలి. సో అలాంటి వ్యాపారాలు స్టార్ట్ చేస్తారు వృశ్చిక రాశి వాళ్ళు. ఇప్పుడు అంబానీ పెట్టిన వ్యాపారం వల్ల ఎంతమందికి జాబ్స్ ఉన్నాయి. సో అలాంటి బిజినెస్ క్రియేట్ చేస్తారు. పెద్ద స్థాయి గురించి మాట్లాడుతున్నా బేసిక్గా. సో అంబానీ ఫ్యామిలీకి మంచి టైం ఈసారి. సో చాలా జాబ్స్ క్రియేట్ చేస్తారు అంబానీ ఫ్యామిలీ ఈసారి. వాళ్ళు కొత్త కొత్త ఆఫీసెస్ ఓపెన్ అవుతాయి, దానివల్ల కొంత వందల మంది లక్షల మందికి జాబ్స్ అనేవి క్రియేట్ అవుతాయి అంబానీ ఫ్యామిలీ వాళ్ళకి. అంబానీ ఫ్యామిలీ అంటే వృశ్చిక రాశి చాలా లింక్ ఉంది వాళ్ళకి. సో అది బేసిక్గా. తర్వాత ఈ సర్కిల్లో తిరుగుతుండగా ఇక్కడ పాయింట్ ఏంటంటే మన ఆలోచన అనేది ఎంత దూరం వెళ్తుంది అనేది ఇంపార్టెంట్ వృశ్చిక రాశి వాళ్ళకి. సో వీళ్ళ ఆలోచన చాలా దూరం వరకు తీసుకెళ్ళాలి, చంద్రుడి దాకా కుజగ్రహం వరకు తీసుకెళ్ళాలంటే అంత కవర్ చేయాలన్నమాట. ఎంత కవర్ చేస్తే అంత క్లారిటీ వస్తుంది, అంత హ్యాపీగా ఉంటాడు. చిన్న ఆలోచన ఉంటే అక్కడే ఉండిపోతాడు, ఎంత పెద్ద ఆలోచన వస్తే అంత ఆ స్థాయి వరకు వెళ్తాడు. సో బేసిక్గా అంతా బాగానే ఉంది, నో నీడ్ టు వరీ, దేవుడి దయ ఉంది. వృశ్చిక రాశి అంటే రెమెడీ మాట్లాడదాం, ఆంజనేయ స్వామి నామస్మరణ, దాన్ని మించింది ఏది లేదు. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం అదొక్కటి చేసుకుంటే అద్భుతంగా ఉంటుంది. మంగళవారం రోజు ఆంజనేయ స్వామి గుడికి కంపల్సరీ వెళ్ళాలి. రెడ్ కలర్ని నమ్మాలి, orange colour I mean Anjaneya Swamy. తర్వాత కేసరి ఆరెంజ్ కలర్లో ఉంటుంది, అది డిస్ట్రిబ్యూట్ చేయాలి. కాషాయ బట్టలు కూడా డిస్ట్రిబ్యూట్ చేయవచ్చు, ఆరెంజెస్ కూడా డిస్ట్రిబ్యూట్ చేయవచ్చు. ఆరెంజ్ కలర్కి సంబంధించింది ఏదైనా చేస్తే చాలా బాగుంటుంది బేసిక్గా.
సో ఓవరాల్గా ఈ గురుగ్రహ సంచారం కారణంగా వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, చాలా బాగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.